అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఆటో తీసుకున్నాను, దాని కొరకు సాక్ష్యం చెబుతున్నా. సౌండ్ తగ్గిపోతుంది, కూరలు ఉన్నాయిలే. నా సాక్ష్యం ఏంటంటే, 2 నెలల నుంచి మా ఇంట్లో బాగా ఇబ్బంది ఉంది. ఇబ్బంది ఉంటే 2 నెలల నుంచి ప్రార్థన చేసుకుంటున్నాం. నేను, మా భార్య, మా పిల్లలందరం కలిసి చేసుకుంటుంటే అప్పులు ఉన్నాయి. ఏసయ్యా ఈ అప్పులు ఎట్టపోవాలని చెప్పి చేసుకుంటుంటే దారి చూపించమని నెల రోజుల నుంచి ప్రార్థన చేసుకుంటున్నా. చేసుకుంటుంటే ఇట్లా పల్లెలో ఒక అబ్బాయి అన్నాడు, ఆనోక్ అనే అబ్బాయి. మా ఏం చేస్తున్నావు ఏందని అడుగుతుంటే, ఏం లేదురా గొర్రెలు కాడకు పోతున్నా వస్తున్నా అని చెప్పి చెబుతా ఉన్నా. వాడు పాలాటో పోతున్నాడు. పాలాటో పోతుంటే అరే నేను కూడా వస్తాను మాట్లాడరా డ్రైవర్కి అని చెప్పి అడుగుతున్నా అబ్బాయిని. అడుగుతుంటే ఆ చెబుతా మావా సరేలా అన్నాడు. అట్నే నెల రోజుల నుంచి అడుగుతుంటే మామ రూట్ ఒకటి ఉంటుంది మాట్లాడతాము, నువ్వు ఆటో తెచ్చుకుందాం అని చెబుతున్నాడు. సరే మాట్లాడరా తెచ్చుకుంటా అని చెప్పి అడుగుతా ఉన్నా నెల రోజుల నుంచి. నెల రోజుల నుంచి ప్రార్థన చేసుకుని ఉంటే తెచ్చుకోవాలనుకుంటే అట్లానే రూట్ కుదిరింది. ఆటో కూడా ఏరే వాళ్ళది ప్రస్తుతానికి మాట్లాడుకున్నాము తెచ్చుకోవటానికి. ఆ రూట్ మాట్లాడిచ్చాడు. మాట్లాడి ఆటో కూడా నాకు వాళ్ళు లేకపోతే వేరే వాళ్ళ ఆటో మాట్లాడి ఇంటికి తెచ్చుకున్నాము. ఖచ్చితంగా అది 20 రోజులు తోలాము ఆటో పెట్టి వేరే వాళ్ళది. ఆటో తెచ్చుకోవడానికి గొర్రెలు ఆయన కాడ డబ్బులు అడిగితే ఇస్తా ఉన్నాడు ఫస్ట్. తర్వాత మళ్ళీ నేను ఎందుకు ఇస్తా అని చెప్పి అడ్డం తిరిగి మాట్లాడాడు. అడ్డం తిరిగి నేను ఈయన గోల గోల చేశాడు. మళ్ళీ ప్రార్థన చేసుకుంటే మళ్ళీ ఇస్తానని ఒప్పుకొని ఏసే గొప్ప మేలు చేశాడు. సెకండ్ హ్యాండ్ ఆటో తెచ్చుకుందా అని చెప్పి సురేష్ అన్న నేను వెళ్ళాం ఒంగోలు. ఆ ఫస్ట్ రోజు వెళ్తే కుదరలేదు. మళ్ళీ 2 రోజుల తర్వాత వెళ్తే కొత్త ఆటో తీసుకొని ఇంటికి వచ్చాం. ఏసైకి మేలు చేసినందుకు గొప్ప వందనాలు. సురేష్ అన్నకి, ఈ సేవకు వచ్చిన మీ అందరికీ వందనాలు తెలుసుకున్నా. నా సాక్ష్యం చేసిన దేవుడికి మహిమ కలుగును గాక.
అందరూ సభలు కొడదాం, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. ఒక మాట ఏంటంటే చెబుతా వినండి. ఒక మాట ఏంటంటే, ఇస్సాకు వాళ్ళు ఆదివారం వచ్చేలేకే చర్చి మెట్లు కడుగుతాం అనుకున్నారు, కడుగుతున్నారు. ఆ పరిచర్య చేస్తా ఆకుండా చేసుకుంటున్నారు. దేవుడు గొప్ప కార్యంగా వాళ్ళకి ఏం చేశాడంటే, వాళ్ళ ఇంట్లో ఆర్థిక ఇబ్బంది అయినా కానీ అది తొలగించటానికి దేవుడు వాళ్ళకి రెండో మార్గము ఆటో చూపెట్టాడు. అందరూ సభ్యులు పెడదాం. పాతదనుకుంటే కొత్తదే దేవుడిచ్చాడు. పరిచర్య చేయటం వల్ల దేవుడు దీవిస్తాడు.